ఈ దర్గా వద్ద రోజు వందల మంది వస్తారు. కొంతమంది ప్రార్థన చేస్తారు, కొంతమంది కన్నీళ్లు కారుస్తారు, కొందరు ఆశతో వెళ్తారు. కానీ కొంతమంది మాత్రం ఇక్కడికి వచ్చినప్పుడు మారిపోతారు. చూపులు మారిపోతాయి, స్వరాలు మారిపోతాయి, ప్రవర్తన మారిపోతుంది. అప్పుడు అక్కడ ఒక్కటే మాట వినిపిస్తుంది, ఇక్కడ ఏదో తెలియని శక్తి ఉంది అని. అది దేవుని శక్తా లేదా కనిపించని ఆత్మల ప్రభావమా ఎవరికీ ఖచ్చితంగా తెలియదు. కానీ ఒక విషయం మాత్రం నిజం, ఈ చోటు ప్రేమకు, భయానికి, రహస్యాలకు ఒకే చిరునామా. ఈ వీడియోలో మీరు చూడబోయేది కేవలం ఒక దర్గా కథ కాదు, నమ్మకం వెనుకున్న నిజాలు మరియు నమ్మకాన్ని సవాలు చేసే అనుభవాలు. చరిత్ర, స్థానం మరియు ప్రజల విశ్వాసం. పెదకాకాని గ్రామం గుంటూరు జిల్లాలోని ఒక ప్రధాన మండలం. విజయవాడ గుంటూరు జాతీయ రహదారి సమీపంలో ఉన్న ఈ ప్రాంతం వ్యవసాయ ప్రాధాన్యతతో పాటు ఆధ్యాత్మిక కేంద్రంగానూ ప్రసిద్ధి చెందింది. ఈ మండలంలోని ప్రసిద్ధ ఆధ్యాత్మిక స్థలాల్లో బాజీబాబా దర్గా ఒకటి. ఈ దర్గా గౌరవంగా భావించే వ్యక్తి పేరు హజరత్ సయ్యద్ బాజీబాబా షాహిద్ ఔలియా అని స్థానికులు సూచిస్తారు. స్థానికుల విశ్వాసం ప్రకారం ఆయన ఒక ఆధ్యాత్మిక సాధకుడు. ఆయన జీవితం, కాలం, చరిత్రపై లిఖితపూర్వక ఆధారాలు పరిమితంగానే ఉన్నాయి. అయినప్పటికీ అనేక దశాబ్దాలుగా ఈ దర్గా ప్రాంత ప్రజల నమ్మకానికి కేంద్రంగా కొనసాగుతుంది. ఇక్కడికి గుంటూరు జిల్లా నుంచే కాకుండా కృష్ణా, ప్రకాశం, పల్నాడు జిల్లాల నుండి కూడా భక్తులు వస్తుంటారు. వారంలో ముఖ్యంగా గురువారం, ఆదివారం ఎక్కువగా భక్తులు దర్శనం కోసం వస్తారు. సంవత్సరానికి ఒకసారి జరిగే ఉర్సు పండుగ సమయంలో వేలాది మంది ఈ దర్గా వద్దకు చేరుకుంటారు. భక్తులు ఇక్కడ చాదర్ సమర్పించడం, నెయ్యి దీపాలు వెలిగించడం, మన్నాతులు ఇవ్వడం లాంటి సాంప్రదాయాలు పాటిస్తారు. ఇక్కడికి వచ్చే వారి ప్రధాన ఆశలు ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందడం, కుటుంబ సమస్యల నుంచి పరిష్కారం మరియు సంతానం కోసం ప్రార్థనలు, మానసిక ప్రశాంతత కోసం. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ముస్లింలే కాకుండా హిందువులు, క్రైస్తవులు కూడా భక్తి శ్రద్ధలతో దర్శనం కోసం వస్తుంటారు. ఈ దర్గా మతాతీత విశ్వాసానికి ఒక ఉదాహరణగా చెప్పబడుతుంది. స్థానికుల మాటల్లో ఏ బాధతో వచ్చినా ఇక్కడ మనసుకు కొంత ప్రశాంతత దొరుకుతుంది అని వాళ్ళు నమ్ముతారు. ఈ విధంగా బాజీబాబా దర్గా పెదకాకాని ప్రాంతంలో ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, సామాజిక విశ్వాస స్థలంగా కొనసాగుతుంది. భూతాలు మరియు ప్రజల అనుభవాలు. బాజీబాబా దర్గా గురించి మాట్లాడేటప్పుడు ఎక్కువగా వినిపించే మరో ముఖ్య విషయం భూతపీడ. దీనిని ఇంగ్లీష్లో పొసెషన్ అని కూడా అంటారు. స్థానిక ప్రజలు మరియు భక్తుల మాటల ప్రకారం కొంతమంది వ్యక్తులు దర్గా ప్రాంగణంలోకి ప్రవేశించిన వెంటనే అసాధారణ ప్రవర్తనని చూపిస్తారని చెబుతారు. అలాంటి సందర్భాల్లో కనిపించే లక్షణాలు అకస్మాత్తుగా కళ్ళలో మార్పు రావడం, శరీరం మొత్తం కంపించడం, బలంగా అరవడం లేదా నవ్వడం, తమ స్వరం కాకుండా వేరే స్వరంలో మాట్లాడటం, నేలపై పడిపోయి తన్నుకోవడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ పరిస్థితిని అక్కడి భక్తులు ఆత్మ ప్రవేశం లేదా జిన్ ప్రభావంగా నమ్ముతారు. స్థానికుల నమ్మకం ప్రకారం కొంతమంది వ్యక్తులపై అజ్ఞాత శక్తులు ప్రభావం చూపినప్పుడు మాత్రమే ఇలాంటి ఆవేశ స్థితి వస్తుందని భావిస్తారు. దర్గా వద్ద ఉన్న పెద్దలు చెబుతున్న కథనాల ప్రకారం కొన్ని సందర్భాల్లో ఆ ఆవేశ స్థితిలో ఉన్న వ్యక్తులు తమకు తెలియని విషయాలను మాట్లాడటం, ఇతరుల వ్యక్తిగత విషయాలను చెప్పడం, భాష మార్చి మాట్లాడడం వంటివి జరుగుతాయని భక్తులు చెబుతుంటారు. ఈ సమయంలో అక్కడి సేవకులు మరియు భక్తులు కలిసి ఖురాన్ ఆయుత్లు చదవడం, ప్రార్థనలు చేయడం, నీళ్లు చల్లడం, బాజీబాబా పేరు స్మరించడం వంటివి చేస్తారు. కొంత సమయం తరువాత ఆ వ్యక్తి నెమ్మదిగా శాంతి చెందుతాడని, ఆవేశం తగ్గిపోతుందని భక్తులు విశ్వసిస్తారు.
ఆవేశం.
ఈ అనుభవాలను చూసిన చాలా మంది బాజీబాబా శక్తి వల్లే ఆత్మలు లేదా భూత ప్రభావం తొలగిపోతుందని గట్టిగా నమ్ముతారు. ఇలాంటి సంఘటనలు రోజు కాకపోయినా నెలలో కొన్ని రోజులు తప్పకుండా జరుగుతాయని స్థానికులు చెబుతారు. ప్రత్యేకంగా ఉర్సు పండుగ సమయంలో గురువారాలు, ఆదివారాలు రాత్రి వేళల్లో ఈ రకమైన సంఘటనలు ఎక్కువగా జరుగుతాయని ప్రజల విశ్వాసం. కొంతమంది ఈ అనుభవాలను ప్రత్యక్షంగా చూసిన తర్వాతే బాజీబాబా శక్తిపై నమ్మకం పెరుగుతుందని చెప్తారు. అందుకే చాలా మంది దూర ప్రాంతాల నుంచి కూడా భూత పీడల నివారణ కోసం, తెలియని భయాల నుంచి విముక్తి కోసం, ఆత్మ సంబంధిత సమస్యల కోసం ఈ దర్గా వద్దకు వస్తుంటారని స్థానికుల అభిప్రాయం. ఇది శాస్త్రంతో కొలవలేని విషయం కావచ్చు, కానీ ప్రజల జీవితాల్లో ఇది ఒక నిజమైన అనుభవంగా నిలిచిపోయింది. కొంతమందికి ఇది నమ్మకం, కొంతమందికి ఇది రహస్యం, మరికొందరికి ఇది ప్రత్యక్షంగా ఎదురైన అనుభవం. బాజీబాబా దర్గా ఈ రోజు కూడా ఇలాంటి అనేక అనుభవాలకు మౌన సాక్షిగా నిలుస్తుంది. ఇవి నిజంగా భూతాలా లేదా కనిపించిన శక్తుల ప్రభావమా? అది వాళ్ళు అనుభవించిన వారి విశ్వాసం మీదే ఆధారపడి ఉంది. కంక్లూజన్: బాజీబాబా దర్గా పెదకాకాని ప్రాంతంలో కేవలం ఒక దర్గా మాత్రమే కాదు, ఇది విశ్వాసానికి, భయానికి, ఆశకు, రహస్యానికి మిళితమైన ఒక ప్రత్యక్ష కేంద్రం. ఇక్కడ జరుగుతాయంటూ చెప్పబడే ఆత్మ సంఘటనలు కొంతమందికి నమ్మకం, కొంతమందికి ఆశ్చర్యం. కానీ ఒక విషయం మాత్రం నిజం, ఈ దర్గా ప్రజల మనసుల్లో ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక స్థలంగా బలంగా నిలిచిపోయింది.